ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జ్ గౌరవనీయులు వరుపుల సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఏలూరు జిల్లా దెందులూరులో జరుగుతున్నటువంటి సిద్ధం కార్యక్రమానికి నియోజకవర్గం నుండి 50 బస్సులు సుమారు ఎర్రవరం టోల్గేట్ నుండి ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారు జెండా ఊపగా బయలుదేరి, ఇది ఎక్కువగా ఇందులో శంఖవరం, రౌతులపూడి మండలం నుంచి కార్యకర్తలు భారీ స్థాయిలో ఎక్కువ బస్సులు రావడం జరిగింది. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలను దృష్టిలో పెట్టుకొని అతి ఉత్సాహంతో ప్రతి ఒక్కరూ కూడా కార్యకర్తలు ఉరకలు వేస్తూ జగన్ గారి పిలుపు మేరకు ఈరోజు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు.
జై జగన్.
ఎన్నికలు ఎప్పుడు జరిగినప్పటికీ కూడా వారు నియమించినటువంటి నియోజకవర్గ అభ్యర్థులను అత్యధిక విజయంతో, అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ఓటర్లు, అలాగే కార్యకర్తలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. చాలా ఈ యొక్క జగన్ గారి పాలనలో ఎవరెన్ని దుష్ట ప్లాన్లు పన్నినా, అలాగే కేడర్ను భయపెట్టినా ఎవరు కూడా జడిసేది లేదు. మేమంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెనకాలే ఉన్నామని యువత అంతా కూడా ఉరకలు వేస్తూ జయజయలు కొడుతూ ఈరోజు సిద్ధం కార్యక్రమానికి హాజరు అన్నవరం నుండి సుమారు 60 మంది బస్సులో ప్రయాణం రావడం జరిగింది. ఈరోజు అన్నవరం కేడర్ అంతా కూడా ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారు వారు వెంటే ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మార్గమధ్యంలో ఎర్నగూడెం దగ్గర ఆర్ కళ్యాణ మండపం వద్ద భోజనాలు, ఎవరు ఏమి తిన్నా, అటు ఎన్వి అవనివ్వండి, ఇటు నాన్ వెజ్ అవనివ్వండి, ఎవరికి ఇష్టం వచ్చినది అది ఈరోజు వారు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరూ కూడా సంతృప్తిగా తిండి తిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభకు ఇక్కడి నుంచి బయలుదేరడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను.